కేజే న్యూస్కి స్వాగతం. అనంతపురంలోని శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రారంభమైంది. ప్రారంభం నుంచి పద్నాలుగు మంది ఉపకులపతులు సేవలందించారు. యూనివర్సిటీలో చదివిన ఎందరో విద్యార్థులు రాష్ట్రంలో వివిధ హోదాలలో పనిచేస్తున్నారు. అటువంటి విశ్వవిద్యాలయం నేడు విద్యార్థులు చేరక వెలవెలపోతోంది. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో ముప్పై విభాగాలు ఉన్నాయి. పీజీ కోర్సులలో పన్నెండు వందల సీట్లు అందుబాటులో ఉన్నాయి. అయితే అందులో మూడు వందల సీట్లు కూడా భర్తీ కావడం లేదు. ఒక విధంగా యూనివర్సిటీ భవిష్యత్తులో మూతపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పీజీ సెట్ అడ్మిషన్లో యూనివర్సిటీకి మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లు అలాట్ అయ్యాయి. అయితే అందులో రెండు వందల ఇరవై మాత్రమే అడ్మిషన్ తీసుకున్నారు. మిగతా వారు దూరంగా ఉన్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. వచ్చే నెల ఎనిమిది నుంచి రెండవ విడత పీజీ కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. ఈ విడతలో సీట్లు భర్తీ కాకపోతే స్పాట్ అడ్మిషన్లు కూడా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా వర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది అడ్మిషన్లు పెరిగాయని, రెండో విడత కౌన్సిలింగ్ అనంతరం స్పాట్ అడ్మిషన్లు కూడా నిర్వహిస్తామని, వర్సిటీలో ఈ విద్యార్థుల సంఖ్యను పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని పేర్కొన్నారు. భవిష్యత్తులో నూతన కోర్సులు తీసుకువచ్చి విద్యార్థుల సంఖ్యను పెంచుతామన్నారు.
తిరుపాల్ నాయక్, చరణ్ కుమార్. దీంట్లో ఆల్రెడీ తెలంగాణ. తెలంగాణ.
నేను మల్లిసరా నుండి వస్తున్నాను. ఎంట్రన్స్ ఎగ్జామ్లో నాకు nine thousand nine twenty seven rank వచ్చింది. ఇక్కడ అడ్మిషన్ అయ్యే దానికి వచ్చినాను బయోకెమిస్ట్రీలో.
క్లాస్కి ఎప్పటి నుంచి వెళ్తున్నారమ్మా?
Next month fourth.
క్లాస్కా next month fourth నుంచి జరుగుతా?
అవును sir. I'm from Rekulkunta village, మా ఆర్ అనంతపురం పంచాయతీ, సత్యసాయి డిస్ట్రిక్ట్. నేను అక్కడ గ్రామ గ్రామం నుండి వచ్చాను. నాకు రెండు వేల ర్యాంక్ వచ్చింది. ఎంఎస్సి కెమిస్ట్రీ చదవాలని ఇక్కడికి వచ్చాను. కాలేజ్ బాగుంది, క్యాంపస్ చూశాను. కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ అయితే బాగుంది, అందుకు అడ్మిషన్ అయినాను. కాలేజ్కి నెక్స్ట్ వీక్ నుండి వస్తాను. Thank.
A P P G CET two thousand twenty five ద్వారా యూనివర్సిటీ కాలేజీలో ఉన్న పీజీ కోర్సు, వివిధ పీజీ కోర్సులకు అడ్మిషన్స్ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. ఇప్పటిదాకా రెండు వందల పదిహేడు మంది రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు విద్యార్థులు. రెండు వందల ఆరు వరకు అడ్మిషన్స్ కూడా ఇక్కడే రిపోర్ట్ చేశారు. అయితే గత సంవత్సరం కంటే ఈసారి కొద్దిగా ఆశాజనకంగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ ఉంది, పెరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వచ్చే నెల ఎనిమిది నుంచి పదకొండు వరకు సెకండ్ షెడ్యూల్ ఉంటుంది అడ్మిషన్ కౌన్సిలింగ్. సో ఆ సెకండ్ షెడ్యూల్లో కూడా విద్యార్థుల సంఖ్య ఎక్కువగా వచ్చే పరిస్థితి ఉంది. తరువాత స్పాట్ అడ్మిషన్స్ ప్రభుత్వం వారు గత సంవత్సరం మాదిరి సెట్లో క్వాలిఫై కాకుండా డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం జీవో ఇస్తే అడ్మిషన్స్ సంఖ్య ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం ఉంది. సో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిన తర్వాత గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం స్పాట్ అడ్మిషన్స్ కూడా మిగిలిపోయిన అన్ని సీట్లకు యూనివర్సిటీ చేపడుతుంది. సో ఈ సంవత్సరం కొంత ఆశాజనకంగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ యూనివర్సిటీలోని యూనివర్సిటీ కాలేజీలోని వివిధ కోర్సులకు చేరేటటువంటి పరిస్థితి కనపడుతుంది.
ఈరోజు ఎస్కే యూనివర్సిటీలో పూర్తిగా ప్రవేశాలు పడిపోవడం జరుగుతుంది. మరి గతంలో వేలాది అడ్మిషన్ల యూనివర్సిటీలో ఈరోజు మూడు వందల యాభై అడ్మిషన్లు పడిపోవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ, మరి వైసీపీ ప్రభుత్వంలో మన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఎస్కే యూనివర్సిటీ సంబంధించి కరోనా సమయంలో విద్యార్థులకు కళాశాలకు రాలేదని దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మందిని విద్యార్థులను గత why vice chancellor M R K Reddy గారు డిటైన్ చేయడం జరిగింది. మరి ఇప్పటికీ అది కోలుకోలేకపోతున్నారు. ఒక పక్క కరోనా టైము, మరో పక్క తరగతులు నిర్వహించలేదు. ఆన్లైన్లో నిర్వహించినా కూడా ఏ విద్యార్థి కూడా క్లాసులకు హాజరు కాని స్థితిలో ఆ రోజు పరిస్థితులు ఉన్నప్పటికీ, మరి ఆ రోజు అధికారులు విద్యార్థులను కళాశాలకు రాలేదని వాళ్ళని డిటైన్ చేసి వాళ్ళ జీవితాలను ఇప్పుడు అనేక మంది వందల మంది ఫోన్లు చేస్తున్నారు. మా జీవితాలు ఎలా, ఆ రోజు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో విద్యార్థులు ఇప్పటికీ కూడా వాళ్ళ పరీక్షలు రాయలేకపోతున్నారు.
మరీ ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉమ్మడి ప్రవేశ పరీక్షల వల్ల, ఈరోజు ఉమ్మడి ప్రవేశ పరీక్షల వల్ల దాదాపు వెయ్యి అడ్మిషన్లు ఉన్న యూనివర్సిటీకి ఈరోజు రెండు వందల ముప్పై అడ్మిషన్లు వస్తున్నాయంటే మనం ఒకసారి ఆలోచించాలి. మరి మరి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే ఉమ్మడి ప్రవేశ పరీక్షలు రద్దు చేసి యూనివర్సిటీలకు ఏదైతే స్వయం ప్రతిపత్తి ఉందో యూనివర్సిటీనే నిర్వహించుకునే విధంగా అవకాశం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.